ఐదు కాలేజీలు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా బాధ్యతగా తెచ్చిన పదిహేడు కాలేజీలు ఐదు కాలేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. మరి రెండు కాలేజీలు పాడేరు, పులివెందుల ఫస్ట్ ఇయర్కి అడ్మిషన్కి ఎలక్షన్ ముందేనే రెడీ చేస్తే దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉండే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మరి ఒక్క పెన్నపేటతో మాకు వద్దు అనే వాతావరణం ఎంత దురదృష్టకరం అనేది అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. మరి ఆ వాతావరణంలో మరి పరిపాలన ఈ ఒకటిన్నర సంవత్సరం ఇంచుమించుగా మరి జరగడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఒక చిన్న విషయం చెప్తే నాకే ఆశ్చర్యం వేసింది. యోగాకి, ఇంటర్నేషనల్ యోగాకి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ డబ్బులంతా ఆరోగ్యమే మహాభాగ్యం కదా, ఇది ప్రజలు హక్కు కదా, ప్రజల ఆస్తి కదా, గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే ప్రజల ఆస్తి కదా. మరి ఒక government medical super speciality hospital వస్తే మరి దానికి అనుబంధంగా కాలేజీ ఎంత గొప్పగా వస్తుంది, ఆ కాలేజీకి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే ఎంతమంది నిష్ణాతులైనటువంటి డాక్టర్లు వస్తారు, ఫ్యాకల్టీస్ ఎంతమంది వస్తారు, ఇంచుమించుగా ఒక వెయ్యి మంది వస్తారు కదా. పరోక్షంగా ఒక పదివేల మంది ఆ hospital, super speciality hospital, college మొత్తం కలిపితే పరోక్షంగా పదివేల మందికి ఎంప్లాయ్మెంటు మంచి వాతావరణంలో జరుగుతుంది కదా. ఇంత వాతావరణం ఉంటే ఎందుకు ఈ చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల గురించి ఆలోచించరు, ప్రైవేటే ముద్దుగా ఎందుకు అనుకుంటారు? ఇతని జీవిత చరిత్ర అంతా మరి తిరగ చూస్తున్నారు. ఎక్కడ పెట్టినా పైసలకు మరి భూములు అప్పలంగా ప్రైవేటు వాళ్ళకి దారాదత్త చేయడం, ఇవన్నీ కూడా ఒకటొకటి ప్లస్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళు ఒకటి నిర్ధారణకు వచ్చేసారు, ఇతను నోరు తెరిస్తే నిజం చెప్పరు. మా ప్రీతం నాయకులు దివంగత నేత మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తుండేవాళ్ళు, ఈయనకు ఒక శాపం ఉంది, నిజం చెప్తే తలలు పగిలిపోతాయనే విషయాన్ని మేము గుర్తు చేసినప్పుడు నిజమేను, ఆయన చెప్పేదంతా అబద్ధాలేను, పత్రికల ముందు వచ్చి బెల్ట్ షాపులు అన్నీ ఏం లేవని మాట్లాడతారు, ఇచ్చలవిడిగా ఉన్నాయని గ్రామాల్లోకి వెళ్తే కన్నీళ్ళు పెట్టుకొని టైం లేదు, ఇరవై నాలుగు గంటలు మరి వాటర్ దొరుకుతుందో లేదో కానీ మందైతే దొరుకుతుందా అని ఈ రకమైన పరిపాలన మాకు వద్దు అనే వాతావరణం మరి రావడం జరిగింది. అందుకే నెల్లూరు ప్రజలందరికీ, విద్యావంతులకి, సామాజికవేత్తలకి అందరికీ కూడా మనవి చేస్తున్నాం, మనం అన్ని జిల్లాల కంటే మనం ముందుండాలి. అర్థవంతమైనటువంటి సబ్జెక్ట్ ఇది, భావి భారత తర తరాలకి భవిష్యత్తు ఉండే సబ్జెక్ట్ ఇది. కాబట్టి మీరు అందరూ స్వచ్ఛందంగా మీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తలపెట్టిన ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా వారికి వినయంగా నమస్కారాలతో తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.